ఎంత బ్యూటిఫుల్ కాంట్రాస్ట్ కలర్ అన్నమాట చూడండి. ఫస్ట్ క్లాస్ క్వాలిటీ రిచ్ అయిన కలెక్షన్స్, కాంట్రాస్ట్ డార్క్ కలర్స్ అయిన టీ షర్ట్స్ చూడండి. ఎంత బ్యూటిఫుల్ కాన్సెప్ట్ మెరూన్ కలర్లో, ఎంత బ్యూటిఫుల్ అయిన ట్రెడిషనల్ ఫ్యాన్సీ. నమస్కారం అండి, నేను రాణి సుబ్రహ్మణ్యన్, మళ్ళీ మిమ్మల్ని అందరినీ స్వాగతం చేస్తున్నాను అజ్మీరా ఫ్యాషన్స్లో. ఈరోజు నేను మీకు చూపించబోయే కలెక్షన్స్ ఏంటంటే కిడ్స్ కలెక్షన్స్లోని బాయ్ బేబీస్ కలెక్షన్స్. ఇక్కడ బోలని కలెక్షన్స్ ఉన్నాయండి. Ajmera Fashions 100% manufacturers. First మీతో నేను రిక్వెస్ట్ చేసుకుంటాను, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. కమెంట్ బాక్స్లో మీ కమెంట్స్ని షేర్ చేయండి, ఛానల్కి సపోర్ట్ చేయండి. మనకి ఇక్కడ కలెక్షన్స్ వచ్చేసి 0 బోర్న్ బేబీలో నుంచి మనకి 15 years 15 సంవత్సరాల వరకు పిల్లలకి కలెక్షన్స్, బాయ్ బేబీస్ అయినా గర్ల్ బేబీస్ అయినా కలెక్షన్స్ మీకు పర్చేస్ చేసుకోవచ్చు. నేను మీకు కొన్ని రోజుల ముందు మీకు కిడ్స్ కలెక్షన్స్లో గర్ల్ బేబీస్ కలెక్షన్స్ చూపించాను. ఈరోజు నేను బాయ్ బేబీస్ కలెక్షన్స్ చూపిస్తున్నాను. ఫస్ట్ చెప్పాలంటే ఇక్కడ చూడండి ఎంత బ్యూటిఫుల్ కాన్సెప్ట్లో మీకు క్యాషువల్ వేర్ పిల్లలకి, చిన్న చిన్న పిల్లలకి సెట్గా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. జీన్స్లో బాటమ్ ప్యాటర్న్, ఇది ఒక ప్యాటర్న్, ఇది వచ్చేసి మీకు సెట్గా వచ్చేస్తుంది. నెక్స్ట్ ప్యాటర్న్ చెప్పాలంటే ఫ్యాన్సీలో మీకు షర్ట్ విత్ కోట్ ప్యాటర్న్లో ఎంత బ్యూటిఫుల్ కాంట్రాస్ట్ కలర్ అన్నమాట చూడండి. ఫ్యాన్సీ క్యాషువల్ కలర్ వేర్స్ మనకి బ్యూటిఫుల్ సెట్గా మీకు క్లాత్ కానీ చాలా quality and related first class quality rich అయిన కలెక్షన్స్ సెట్గా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. మీరు ఒక రీటైలర్ అవ్వాలి, డీలర్ అవ్వాలంటే కానీ కిడ్స్ కలెక్షన్స్లో బోల్డ్ అని కలెక్షన్స్, ఫ్యాన్సీ కలెక్షన్స్ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. పెద్దోళ్ళకి ఎలా మనము కలెక్షన్స్ మనం వేర్ చేసుకోవచ్చు, పిల్లలకి కానీ మ్యానుఫ్యాక్చరర్స్లో వెరైటీస్ ఆఫ్ కలెక్షన్స్ వచ్చాయి. ఇప్పుడు స్పోర్ట్స్ వేర్ లైక్ క్యాషువల్ వేర్లో red colour T shirt, rayon మీకు సాటిన్ బేస్ ఫ్యాబ్రిక్లో చూడండి. జీన్స్లో మీకు బెల్ట్ ఇచ్చేదాకా మీకు ఎలాస్టిక్ ప్యాటర్న్లో ఇచ్చేసారు. ఎంత బ్యూటిఫుల్ సింపుల్ వైట్ కాన్సెప్ట్ చూడండి. ఇది ఒక సెట్ అన్నమాట. నేను మీకు చూపించేసి అన్ని కలెక్షన్స్ వచ్చేసి శాంపిల్స్ అన్నమాట. నెక్స్ట్ ప్యాటర్న్ చూడాలంటే కొత్త పెద్ద పిల్లలకి కొంచెం దీనికి చెప్పాలంటే సైజెస్లో మీకు ఇక్కడ చూడండి ఎంత బ్యూటిఫుల్ వన్ కలర్ మీకు డబుల్ కాంట్రాస్ట్ కలర్లో ప్రింటెడ్ కలెక్షన్స్లో కాంట్రాస్ట్ డార్క్ కలర్స్ అయిన టీ షర్ట్స్ ప్లస్ మీకు దీనికి బాటమ్ చూడండి. బాటమ్ కానీ ఎంత నేవీ బ్లూలో క్రష్ ప్యాటర్న్లో మీకు ఫినిషింగ్ ఇచ్చారు ప్యాంటు. దీంట్లో కానీ మనకి సెట్గా పర్చేస్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, అజ్మీరా ఫ్యాషన్స్లో 100% మ్యానుఫ్యాక్చర్స్లో కిడ్స్లో కానీ 11 రూపీస్ నుంచి 12 రూపీస్ నుంచి మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇక్కడ ఫ్యాన్సీ కలెక్షన్స్ 2000 దాకా మన దగ్గర కలెక్షన్స్ ఉన్నాయండి. బోల్ అని కలెక్షన్స్ ఉన్నాయి. మీరు ఇంట్లో నుంచి ఒక షాప్ పెట్టాలి, మీరు ఒక kids fancy boutique shop open చేయాలి, కిడ్స్ షోరూమ్ ఓపెన్ చేయాలి, పెద్దగా ఇన్వెస్ట్ చేయాలంటే కానీ బ్యాక్గ్రౌండ్లో చూస్తున్నారు అన్ని పక్కట్ల నా దగ్గర అన్ని కలెక్షన్సే ఉన్నాయండి, కిడ్స్ కలెక్షన్స్ అన్నమాట.
నెక్స్ట్ ప్యాటర్న్ షర్ట్ ప్యాటర్న్లో పెద్ద పిల్లలకి ఇక్కడ చూడండి ఎంత బ్యూటిఫుల్ కాన్సెప్ట్, మెరూన్ కలర్లో చెక్స్ ప్యాటర్న్లో షర్ట్ అనమాట. దీనికి జీన్స్ వచ్చేస్తుంది, ఎలాస్టిక్ బేస్లో జీన్స్, డబుల్ కలర్ షేడు, ఫ్యాన్సీగా ఫినిషింగ్ ఇచ్చారు చూడండి. సో దీంట్లో కానీ డిఫరెంట్ కలర్స్ వచ్చేస్తాయి మీకు. పిల్లలకి కానీ మీరు ఇక్కడ ఏ కలెక్షన్స్ కొన్నా కానీ మీకు సెట్ సెట్గా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇంకా కొత్తగా ఇప్పుడు పార్టీ వేర్ ట్రెడిషనల్ వేర్లో మీకు పిల్లలకి మగపిల్లలు కానీ కుర్తీ సెట్ లాగా ఎంత బ్యూటిఫుల్ అయిన ట్రెడిషనల్ ఫ్యాన్సీ సెట్ మీకు దీంట్లో కానీ సెట్ సెట్గా పర్చేజ్ చేసుకోవచ్చు. దీంట్లో రెండు ఆప్షన్స్ ప్యాంట్ ఉన్నాయండి. అదొకటి మీకు నార్మల్ వేర్లో వచ్చేస్తుంది చూడండి, ధోతీ లాగా మీకు ఎంత బ్యూటిఫుల్గా వస్తుంది చూడండి. ఇది వచ్చేసి నార్త్ ఇండియన్ కాన్సెప్ట్, బట్ ఇప్పుడు పిల్లలకి కానీ ఎంత బ్యూటిఫుల్ కాన్సెప్ట్లో మనం ఆప్షనల్గా వేసుకోవచ్చు. ఇది కానీ వేసుకోవచ్చు, లేకపోతే ఇదిగైనా సెట్గా వేసుకోవచ్చు. So this is two double different options. So you can wear in two different varieties. So friends, నేను ఇప్పుడు చూపించినవి ఒట్టి శాంపుల్ పీసెస్ అన్నమాట. మీరు బట్టల వ్యాపారం చెయ్యాలి, పిల్లల కలెక్షన్స్ కానీ యాడ్ ఆన్ చేసుకోవాలంటే అజ్మీరా ఫ్యాషన్స్లో మీరు ఫ్యాక్టరీ ప్రైస్లో పర్చేస్ చేసుకోవచ్చు. న్యూ న్యూ అరైవల్స్ కానీ ఇక్కడ 7 రోజుల నుంచి మినిమం 10 రోజులు మ్యాక్సిమం అప్ టు ఉంటాయండి. ఆఫ్లైన్లో కానీ పర్చేస్ చేసుకోవచ్చు, ఆన్లైన్లో కానీ పర్చేస్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో మీకు మినిమం ఆర్డర్ వచ్చేసి మీకు 20,000 నుంచి 25,000 వరకు మీరు పర్చేస్ చేసుకోవచ్చు. మీకు కస్టమర్స్కి వచ్చే వాళ్ళకి పిల్లలకి కలర్ ఆప్షన్స్ పెడితేనే మన దగ్గర వచ్చే కస్టమర్స్ తీసుకుంటారు. మా దగ్గర ఇట్లా కలర్ ఆప్షన్స్తో మీరు హోల్సేల్ ఫ్యాక్టరీ ప్రైస్లో పర్చేస్ చేసుకోవాలి. మీరు మీ దగ్గర వచ్చే కస్టమర్స్కి మీరు కలర్ ఆప్షన్స్ సజెషన్స్ చేయాలండి. ఒక టెక్స్టైల్ బిజినెస్లో 365 డేస్ మనకి బట్టలు ఎంత ముఖ్యంగా ఉందని మీకు అందరికీ తెలుసు. సో ఏదైనా ఒక బిజినెస్ చేయాలంటే క్లాతింగ్ బిజినెస్ అందరికీ లాభాలండి. ఇది ఏమి చెడిపోయే వస్తువు కాదండి. అన్ని ఎప్పుడు మనం వేసుకోకపోయినా కానీ మనకి చిన్నగైనా పెద్దగైనా పిల్లలకి మన ఫ్యామిలీలో ఎవరికైనా కానీ మనం రీయూజ్ చేయడానికి కానీ మనం ఇచ్చుకుంటాము, లేకపోతే గిఫ్ట్ చేసుకోవచ్చు, మన పర్సనల్ వేర్గా మన సెట్గా పర్చేస్ చేసుకోవచ్చు మన పిల్లలు కానీ. So friends, Ajmera Fashion one stop destination అండి. ఇక్కడ మీకు Poonam saris, daily wear saris, శారీస్లోని varieties, bridal saris, lehengas, dupatta, nighties, kurtis, churidar material, bridal lehengas, bridal collections, work saris, dyed matching, cotton sari, rapier cotton, kids collections, lungis, towels, saris matching collections, bottom collections, dupatta collections, one stop destination అండి. ఫ్యాక్టరీ ప్రైస్లో పర్చేజ్ చేసుకోవాలి. మీకు ఈరోజు చూపించిన కలెక్షన్స్ నచ్చాయని నేను అనుకుంటున్నాను. మీకు ఈ కలెక్షన్స్ నచ్చాయంటే ఖచ్చితంగా స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్లో మీరు కాల్ చేయండి, కాంటాక్ట్ చేయండి. పీడిఎఫ్ ఫార్మాట్లో మీకు ఆన్లైన్ ఎగ్జిక్యూటివ్స్ పంపిస్తారు. ఇక్కడ తెలుగు మాట్లాడే వాళ్ళు అయినా, హిందీ అయినా, తమిళ అయినా, తెలుగు, కన్నడ అయినా అన్ని లాంగ్వేజెస్లో మాట్లాడే ఎగ్జిక్యూటివ్స్ మీకు ఇక్కడ సేల్స్ వచ్చాక ప్రొవైడ్ చేస్తారండి. సో ఖచ్చితంగా మీరు విజిట్ చేయండి. సూరత్లో అతి పెద్ద మ్యానుఫ్యాక్చరర్స్ మీకు అజ్మీరా ఫ్యాషన్స్లో మీకు Ring Road రఘుకుల్ టెక్స్టైల్ బిల్డింగ్లో Lift number 15 నుంచి థర్డ్ ఫ్లోర్లో మండే టు సాటర్డే మీరు వచ్చి ఎప్పుడైనా పర్చేస్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ కలెక్షన్స్ నచ్చిందంటే ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. ఛానల్కి సపోర్ట్ చేయండి. మళ్ళీ మీ ముందుంటాను కొత్త కలెక్షన్స్తో. అంతవరకు take care, bye, thank you.